చంద్రబాబు నాయుడు గారి దావోస్ పర్యటనను కవర్ చేయడం కోసం ఇంగ్లీష్ మీడియాకు అఫీషియల్గా 3 కోట్ల రూపాయలు విడుదల చేశారు కదా. అరే నిత్యం 24 గంటలు జాకీలు పెట్టి మేము లేపుతూ ఉంటే దావోస్ పేరు మీద మాకేమీ ఇవ్వలేదు అని తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళకి ఏమైనా కనుక కోపం ఉందో, లేకపోతే దావోస్కు చంద్రబాబు గారు వెళ్ళి ఒట్టి చేతులతో తిరిగి వచ్చారు, ప్రజాధనం అంతా వేస్ట్ అయిపోయింది, ఏదో ఒక విహారయాత్రలాగా పోయొచ్చారని చెప్పి విమర్శలు వస్తున్నాయి కదా. ఆ విమర్శలకు సమాధానంగా లేదు చంద్రబాబు గారు దావోస్లో విపరీతంగా కష్టపడ్డారు అని చెప్పి కవర్ చేసే ప్రయత్నము, లేకపోతే మరొకటో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళలో డిబేట్లు పెట్టి, మరీ ముఖ్యంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి టీవీ ఛానల్లో ఒక యాంకర్ ఉంటారు కదా, అబ్బో ఆయన ఆవేశం ఎక్స్ప్రెషన్స్ అసలు ఎంత కామెడీ ఉంటుందంటే, ఆయన ఏమో సీరియస్గా డిబేట్లు పెడుతుంటారు, చూసే వాళ్ళకి మాత్రం భలే ఫన్నీగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఆయన ఎక్స్ప్రెషన్స్తో చింపేస్తారు అనుకోండి. నారా రోహిత్ ఈయన డైరెక్టర్గా సినిమా తీశారు కానీ ఈయనే యాక్టర్ అంటే కనీసం ఇంకా 4 రూపాయలు వచ్చినాయి ఆ సినిమాకి తెలియదు. అతను ఆ యాంకరు మాట్లాడిన మాటలు నెట్టింట ఫుల్ అసలు ఒక నవ్వుల వాన పంచుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి దావోస్ పర్యటనలో ఏం జరిగింది అనే దాని మీద ఆ టీడీపీ యాంకర్, ఆ టీటీడీ చైర్మన్ యొక్క టీవీ ఛానల్లో యాంకర్ ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో నెట్టింట బాబోయ్, నేను కూడా ఈ మధ్య కాలంలో ఇంత సీరియస్ కామెడీనే నేనే ఆడచూడలేదు అబ్బా స్వామి. యాజ్ it is anchor మాటల్లో ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అధికారులతో కలిపి దావోస్కి వెళ్ళారు. అక్కడ హోటల్లో రూమ్ తీసుకున్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఒక రూము, అధికారులు మరొక రూము అలా తీసుకున్నారు. అధికారులు తీసుకున్న రూమ్లో ఏమో ఆ వెంటిలేటర్ కిటికీ పగిలిపోయింది. -12 డిగ్రీస్ ఉంది అక్కడ. లోపలికి ఏమో మంచు వచ్చేస్తుంది తన్నుకొని, చలి, దుప్పట్లు కప్పుకున్నారు, అది ఇది ఏదో కప్పుకున్నారు. కానీ ఆ మంచు ఆగట్లే, చలి ఆగట్లే, నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున ఏదో అట్లా మగత నిద్ర పట్టిందట, పటి పట కోడి నిద్ర అంటారు మా ఊర్లో, అట్లా కోడి నిద్ర పట్టిందట. సరే వాళ్ళు టక్కన లేచేసరికి లేట్ అయిపోయింది. పరిగెత్తుకుంటూ ఆ స్టాల్స్ దగ్గరికి వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ స్టాల్ దగ్గరికి వెళ్తే అక్కడ అన్ని స్టాల్స్ మూసేసి ఉన్నాయి. ఏంది వీళ్ళు లేటుకు పోయినా కూడా మూసేసి ఉన్నాయా? మూసేసి ఉన్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్ స్టాల్ మాత్రమే తెరిచి ఉంది. చూస్తే చంద్రబాబు నాయుడు గారు అండ్ కొందరు విదేశీ ప్రతినిధులు ఫుల్ రగ్గులు కప్పుకున్నారు, దుప్పట్లు. విదేశీ ప్రతినిధులు దుప్పట్లు కప్పుకున్నారట. చలికి తట్టుకోలేక దుప్పట్లు కప్పుకున్నారు, గజ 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 వణుకుతున్నారు.
వణుకుతున్నారు. చంద్రబాబు గారు మాత్రం అదే ఖద్దరు షర్టు వేసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు వాళ్ళకు. ఈ అధికారులు పోయి ముఖ్యమంత్రిని అడిగారు, sir sir sorry sir late అయిపోయింది, మాదేమో హోటల్ వెంటిలేటర్ పగిలిపోయింది, లోపలికి మంచు వచ్చేసింది అంటే, నాది అదే పరిస్థితి కదయ్యా అని చెప్పి అన్నారట ముఖ్యమంత్రి గారు. అంటే ముఖ్యమంత్రి గారి వెంటిలేటర్ కూడా పగిలిపోయింది. వీళ్ళు ఆశ్చర్యపోయారట. మరి ఎలా సార్ అప్పుడే నిద్రలేసి ఇంత పొద్దున్నే వచ్చేసారు అని చెప్పి అంటే, మనం ప్రజల డబ్బు పెట్టుకొని, ప్రజలు ట్యాక్స్ కట్టి ఆ డబ్బు పట్టుకొని ఇక్కడికి వచ్చామయ్యా, రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడాలి కదా. ఏ ఒక 100 మందికి మనం ఉద్యోగాలు వచ్చేటట్లు పెట్టుబడులు కుదుర్చుకున్నా రాష్ట్ర ప్రజలకు మేలు చేసిన వాళ్ళం అవుతాం, నా తపనంతా వాళ్ళ గురించే కదా అని ముఖ్యమంత్రి గారు అంటే అధికారులు సిగ్గుతో చచ్చిపోయారట. ఇది ఆ టీడీపీ యాంకర్ చాలా సీరియస్ నోట్లో చెప్పినటువంటి దావోస్ ముచ్చట్లు. ఒరిని పాసుగుల్లా స్విట్జర్లాండ్లో స్టార్ హోటళ్ళల్లో వెంటిలేటర్ పగిలిపోయి లోపలికి మంచు వచ్చేస్తే అట్లనే ఉండరా వీళ్ళు? ముఖ్యమంత్రి గారికి కానీ అట్లనే అయిందా స్విట్జర్లాండ్లో స్టార్ హోటళ్ళల్లో? మరి నీ పాసిబుల్ ఎట్లా నవ్వకుండా ఉంటాం ఇవన్నీ విని? అరే ఎట్లా పాసిబుల్ మాస్టరు ఇవన్నీ? నాకు తెలిసి ఆ టాల్కమ్ పౌడర్ అన్న ఇందులో ఎక్స్పర్ట్ ఇటువంటి వాటిలో. మరి అతనేమన్నా కనుక చంద్రబాబు సార్ దగ్గర మంచి మార్కులు కొట్టేస్తున్నాడో, నాగార్జున దగ్గర సినిమాలో బ్రహ్మానందం కొట్టేసినట్లు, మరి ఈయన ఏమైనా వెనకబడిపోయిండేమో, అందుకని చెప్పి ఈయన కానీ ఇటువంటి స్క్రిప్ట్కి తెరలేపుతున్నట్టున్నారు. అధికారులు లేటుకి వెళ్ళారట, కానీ అక్కడ స్టాల్ ఏది తెరిచలేదట, ఆంధ్రప్రదేశ్ ఒకటే తెరిచిందట. విదేశీ ప్రతినిధులు దుప్పట్లు కప్పుకొని ఉన్నారట. అమ్మ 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 ఎట్లా ఇంత వీళ్ళు చంద్రబాబు సార్ని తిడుతున్నారా, ట్రోల్ చేస్తున్నారా, వీళ్ళ పాపం సార్ని జాకీలు పెట్టి లేపుదామని చెప్పి మనగసెట్టెక్కి పడేస్తున్నారా, వీళ్ళకి ఆ సార్ మీద కోపమా ప్రేమనా? అరే ఎల్కేజీ పిల్లోళ్ళు కూడా నమ్మరు కదయ్యా. ఎట్లా ఎట్లా సామి అట్లా, అబ్బా ఏ హౌ ఎట్లా సామి ఇది, మరి పాసుగులా ఎలా ఎలా అమ్మా అమ్మ కిటికీలు పగిలిపోయి మంచు లోపలికి వచ్చేసిందా? అందరి అదే పరిస్థితి, విదేశీ ప్రజలు దుప్పట్లు కప్పుకొని ఉన్నారా? అరే అక్కడ ఏ స్టాల్ ఓపెన్ అవ్వలేదు ఆంధ్రప్రదేశ్ తప్ప. మరి ఇక్కడ అధికారులు లేటుకు పోయినారండ్రి, లేటుకు పోయినా కూడా ఇంకా వాళ్ళు ఇంకా మిగతా అందరి దుప్పటి కిటికీలు కానీ పగిలిపోయినాయేమో, ఏమో మిగతా అందరి కిటికీలు పగిలిపోయినాయి, లేకుంటే పైన ఓపెనే లేకుండా మొత్తం అంతా పైన అంతా పోయిందేమో టాపు ఏమో, ఇంకా లేకుంటే చలిలో పడుకున్నారేమో. అమ్మ అమ్మ నన్నా నమస్తే అన్న.